రుణమాఫీ రాదన్న బ్యాంక్ అధికారులు కన్నీళ్లు పెట్టిన రైతన్న. మహబూబ్నగర్ జిల్లా కోయిల్కొండ మండలం చంద్రాస్పల్లి గ్రామానికి చెందిన వడ్డే మల్కమ్మ, వడ్డే చంద్రయ్య అనే దంపతులు రుణమాఫీ అవ్వలేదని బ్యాంకు దగ్గరికి వెళ్లారు. బ్యాంక్ అధికారులు రుణమాఫీ అవ్వదని చెప్పడంతో కన్నీళ్లు పెట్టుకున్న రైతు నెటిజన్ల ముందు తన బాధను వ్యక్తం చేశారు. తనకు ఎనిమిది మంది ఆడబిడ్డలని, ఒక కుమారుడని, అతను ఈ మధ్యనే చనిపోయాడని తెలిపారు. ఆడబిడ్డలందరినీ కాయ కష్టం చేసి పెళ్లిళ్లు చేశానని చెప్పారు. భార్య వడ్డే మల్కమ్మ మాట్లాడుతూ బ్యాంక్లో ముప్పై వేలు ఒకసారి, నలభై వేలు ఒకసారి తీసుకున్నానని చెప్పారు. ఇప్పుడు రుణమాఫీ కాకపోతే మాకు ఉరే తప్పదని కన్నీళ్ల పర్యంతమయ్యారు. వారి ఖాతా చెక్ చేసిన అధికారులు రుణమాఫీకి అర్హులు కారని తేల్చి చెప్పడంతో జిల్లా కలెక్టర్ని కలిసి తమ బాధ వ్యక్తపరిచేందుకు వచ్చినట్టు చెప్పారు. అప్పుల బాధతో తన కొడుకు ఆత్మహత్య చేసుకున్నాడని, ఇప్పుడు రుణమాఫీ జరగదని బ్యాంక్ అధికారులు అనడంతో తమకు దిక్కు తోచడం లేదని కన్నీళ్లు పెట్టుకున్నారు.
కడుపులో బాధ ఉండి అప్పుల బాధ అయ్యి కూర్చోట్టుకొని చచ్చిపోయింది సార్.
ఆ,
ఎవరు చెప్పకుండా పోయిండు అంతే.
ఆ, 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 ఆ.
ఎవరికి చెప్పను.
అప్పుల నుంచి ఇంటికాడ లైన్ కొట్టుకు వస్తే
ఏడోకు ఏడోకు.
మాకు మాకు వస్తలేదు సార్, అదే భయం వేస్తలేదు, కట్టనీకి చేత అవుతలేదు.
ఎనిమిది మంది ఆడపిల్లలా? పెళ్ళిళ్ళు అయినాయా మరి?
అందరూ
ఆ, ఆ, ఆ. ఒక్క కొడుకు లేకపోయా అంతే. కొడుకు ఉంటే కొంచెం నీ ఆ, ఆ, ఆ.
ధైర్యం
ఏం పేరు కొడుకు పేరు?
బంద్ బంద్ ఒకటే మంది
ఆ? ఆ, పెళ్ళయిండేనా?
పెళ్ళి అయింది పిల్లలు.
పాప పాప పుట్టింది. పాపకు గడ్డలయ్యి నెత్తిని జడి
ఆ పాప కూడా చచ్చిపోయా,
మొన్న
అవి ఫోటో వదిలేసింది అసలు.
రెండు నెలలు అయిపోయింది. నేను అందేం అదే చూడు, చచ్చిపోయా,
పాప
ఆ, ఆ.
క్యాన్సర్ అయి చచ్చిపోయా పిల్ల.
ఆ సార్ సార్లకి ఇయ్యి ఆ కాగితం ఇయ్యి. నేను
ఎక్కు తాత, లోపలికి ఎక్కు. అవా, నీ పేరు మీద ముప్పై ఎన్ని ఎన్ని వేలు తీసుకున్నావు?
ముప్పై వేలు, ఒక పాప నలభై వేలు, ఆ డెబ్బై వేలు.
ఆ, మొత్తం డెబ్బై వేలా? నీ భర్త పేరు మీద?
ఇక అయిపోయి మీద నాకు చేస్తలేదు సార్. ఇక నా పేరు మీద నేను తీసుకున్నా,
నీ పేరు మీద తీసుకున్నావు?
నేను
మాఫీ కాలే.
మాపి కాలే. కారట ఒక్కటే చూడు, అప్పుడు ఒక్కటే ఉండే, ఒకటే కారట,
ఆవు, ఆవు, ఆ.
ఇట్లా గుంజుకయ్యా.
మాఫీ కాలేదు.
మాపి కాలేదు. మేము అదే పరిచయం నుండి ఇక ఈ ముసలోని ఆటో తీసుకొని చేతగానంలో మీద తిప్పలు పడుతున్నాం సార్. ఇప్పుడు.